ఇది ముగ్గురు స్నేహితులు మరియు స్వర్ణ పక్షి కథ. ఒకప్పుడు ఒక గ్రామంలో ముగ్గురు స్నేహితులు ఉండేవారు. వారి పేర్లు సీత, గీత మరియు లత. వారు ఒకరికొకరు సహాయం చేస్తూ సంతోషంగా జీవించేవారు. ఒకరోజు వారు ఒక సువర్ణ పక్షిని కనుగొన్నారు. పక్షి వారికి చెప్పింది, నేను మాంత్రిక పక్షిని. మీరు నన్ను జాగ్రత్తగా చూసుకుంటే ప్రతిరోజూ ఒక బంగారు గుడ్డు ఇస్తాను. వారు ఆ పక్షిని జాగ్రత్తగా చూసుకున్నారు. ప్రతిరోజూ పక్షి ఒక బంగారు గుడ్డు పెట్టేది మరియు వారు ధనవంతులయ్యారు. కాని లత ఎక్కువ ధనానికి ఆశపడి పక్షిని చంపి బంగారాన్ని తీసుకోవాలని నిర్ణయించింది. ఆమె తన స్నేహితులతో ఈ ఆలోచనను పంచుకున్నప్పుడు సీత మరియు గీత అంగీకరించలేదు. అయినప్పటికీ లత తన స్వార్థం వల్ల పక్షిని చంపింది. పక్షిని చంపిన తర్వాత ఆమె ఏమీ పొందలేదు. బంగారాన్ని కోల్పోయింది. అలాగే తన స్నేహితుల నమ్మకాన్ని కూడా నశింపజేసింది. ఈ కథలోని సారం మనలోని స్వార్థం, అధిక ఆశల వల్ల జరిగే నష్టాలను చెబుతుంది.